హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు మ్యాంగోతోని sweet ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం 40 కాయలు చెట్టు నుండి తెంపాము. మనకు పుల్లటి కాయలు ఇవి. చూడండి, మనం మక్కినాక ఇలా గుజ్జంతా తీసి ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్నాక మనం తయారీ విధానము మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా పుల్లగా ఉంటుంది. మనం కొద్దిగా sweet అయ్యేదాకా పెట్టుకున్నాం అనుకోండి, మ్యాంగోలని sweet అనేది మ్యాంగోల్లోనే ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇలా మనం గుజ్జంతా తీసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు మనం తయారీ విధానం నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనకు కావాలంటే జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. చూసారా ఫ్రెండ్స్, మనం పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకున్నాము. కడాయి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము మామిడి గుజ్జును వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనము ఇష్టం ఉంటే మామిడి తాండా చేసుకోవచ్చు. మనము మిక్సీ పట్టాం కదా మామిడి పండ్లను, మనం జ్యూస్ లాగా తాగొచ్చు, మనకు Jaam లాగా చేసుకోవచ్చు. మనకు ఎన్ని విధాలుగా అయినా మనము మామిడి కాయతోని ఇలా తయారు చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మనకు చిక్కగా అయ్యే వరకు మనం ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం వేసుకుంటున్నాము. అర కేజీ బెల్లం వేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము ఎందుకంటే షుగర్ పేషెంట్ ఉంటారు కదా, వాళ్ళు చక్కెర అనేది ఎక్కువ తినొద్దు కాబట్టి మనం ఈరోజు బెల్లంతో తయారు చేస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్, మనం బెల్లం వేయంగానే మనకు ఎల్లో ఉన్నది కలర్ అయిపోతుంది. చూసారా, మనకు బెల్లం ఏ కలర్ ఉందో ఆ కలర్ అవుతుంది. చూడండి, ఇలా మనకు దగ్గర అయ్యే వరకు చూసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనకు కొద్దిగా టేస్ట్ కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మనం బ్రెడ్లో వేసుకొని తింటే ఆహా, ఆ రుచే వేరు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, నెయ్యి వేయంగానే ఒక రకమైన స్మెల్ అనేది వచ్చేసింది. చూడండి, మన దగ్గర ఉంటే జీడిపప్పులు ఏవైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. మనం ఈరోజు సింపుల్గా మీకు చూపిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, Jaam రెడీ అయింది. చూసారా, మనము బెల్లం వేసినందుకు కలర్ వచ్చింది. అదే మనం షుగర్ వేసుకున్నాం అనుకోండి, ఎల్లో కలరే ఉంటుంది. చాలామంది కలర్స్ వేసుకుంటారు. కలర్స్ వేయకుండా ఇలా మనం ఒరిజినల్గా తయారు చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.